గోవిందా గోవిందా ఆడబాల సంతానమో దిశ శీలమ్మ కొండమ్మ అయ్యో ఈ వేళలో రామ గోవిందా గోవిందా తలబలెత్తుకొని పాల్గొండాకే చేరవచ్చేనమ్మా అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవిందా గోవిందా పాల్గొండాలో ఇల్లు వాకిలి శుద్ధ ప్రసీనాది అది భక్తురాలో తల్లి. గోవిందా గోవిందా సన్నిధి తల స్థానము రామ చక్కగా చేసినది శీలమ్మ కొండమ్మ రామ. గోవిందా గోవిందా వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ ఆ కదిరి దేవునికి నేను. గోవిందా గోవిందా దీపారాధన చేసిన వీరా పరమాపతి వరద అయ్యో శ్రీలమ్మ కొండమ్మ రామ. గోవిందా గోవిందా ముక్కోటియో దేవతలానే మనసు నాదలసినది హరి భక్తురాలు తల్లి. గోవిందా గోవిందా దేవుడిచ్చిన ఫలములు రామ భోంచేసినది పాల్గొండలో నా తల్లి. గోవిందా గోవిందా స్వామి ఇచ్చిన నిమ్మ ఫలములే ఆరగించేనమ్మా అయ్యో శీలమ్మ కొండమ్మ రామ. గోవిందా గోవిందా పండు తిన్న 10 గడియకు రామ బాలా గర్భములో నాకు బాలా నొప్పులే రామ. గోవిందా అవురా మంత్రి శేఖరా.
అమ్మాయి ఆహే ఊరు మంగళములు మీ పిల్లోడే మీ ఏ పిల్లోడుంటే చాలు
అవునా మంత్రశేఖర, నాకు ఈ యొక్క పాలకొండ పట్టణంలో ఇదిగో చూడైనా బాల డబ్బులు చాలా బలిగా ఉన్నాయి బాబు మంత్రశేఖర.
వాళ్ళు కూడా అవునమ్మా.
అవునాయనా, వంకామెటకు నేను ఓర్వ జాలకున్నాను, మెట్ట పెట్టుకుని నడుము జాలకున్నాను.
ఓ
ఎడమ కానీ నాకు సలుపు పుట్టింది బాబు, ఇప్పుడు జబ్బలు నాకు పోటు పుట్టింది నాయన.
అవునమ్మా.
అదిగో నాకు దూడగుద్దున సందమనది నాయన మంత్రశేఖర.
5 రోజులు లేకపోతే లేదు కదమ్మా.
ఆ యొక్క అరణ్యవాసంలో ఆ యొక్క దేవదేవుడు మధురేటి స్వామి పూలు పండించారు కదా నాయన.
ఓహో
ఆ పండు తిన్న 10 గడియలకు నాకు బాల డబ్బులు బలవాడాయి. ఓయమ్మా, ఓ నాయనా, గోవింద నారాయణ.
ఓ నాయన నారాయణ ఇచ్చినీతుడా రాజుని బ్రహ్మదేవుడా, ఈ సంత డబ్బులే మళ్ళా అసలే లేదంటావు కదా.
అవునాయనా, కాబట్టి మన పాలకొండ పట్టణంలో ఎక్కడైనా కానం చేసే మంత్రస్థానం బట్టి పిచ్చుకుంటాడు ఆయన మంత్రశేఖర.
ఓమ్మా, నేనున్నంత వరకు నువ్వు భయపడదమ్మా, దిగులు పడదమ్మా,
ఏం బాబు? అవును. ఓ హాయ్, వద్దు నాయనా,
మా పైపేమ్మా, ఓ పైపేమ్మా, ఇంకా పొందుకో రాలా ఏం పాడు పడుతుంది.
అలాగనే పోయి
నువ్వు దిగులు పడదమ్మా.
వద్దు నాయనా,
మెల్లిగా మన అంతఃపురంలోకి పోమ్మా.
పోతారా నాయనా?
మన పాత బీరువా ఉంది కదా, దాని మీద కూర్చోమ్మా.
ఉంది కదా. ఏయ్, కిందకు వస్తుంటే ఏమైతుంది నాయనా?
కుక్కలు తిరిగేస్తాయి నాయన. ఏమో. ఓమ్మా, మాయమ్మ బాల్యపుతో బలంగా ఉంది, బిడ్డ నొప్పుతో దుఃఖిస్తా ఉంది. ఓయమ్మ ఓ నాయన గోవింద నారాయణ అంటా ఉందక్క. మీరు కానుపు చేస్తే మీకు పుణ్యము కలుగును తల్లి. ఓ సాలంబక్క,
బక్క కాదు అక్క.
అట్లే అట్లే. ఓ ఎంగటం బక్క, ఓ సరోజం బక్క, ఓ శాంతం బక్క, అట్లే అట్లే. ఓ రామక బక్క,
ఏ అప్పలా, వాళ్ళు ఎవరు ఈ ఊర్లో లేరురా. నరసమ్మ మాత్రం పిలిచో.
ఓ నరసం బక్క,
ఆ అమ్మని కాకంటే పెద్ద రెడ్డమ్మని పిలిచో.
ఓ రెడ్డం బక్క, ఓ పెద్దింటోళ్ళు రెడ్డం బక్క, రాండమ్మ తల్లి.
డాడీ వాళ్ళ గుడిని పిలిచో. డాడీ వాళ్ళ గుడి.
డాడీ వాళ్ళు బుడ్డి గుడినా?
ఆయన కాయమైపో ఇప్పుడు ఇంకా పొల్లు కూడా రాలా.
బుడి ఓ బుడి ఓ బుడి బక్క రాండమ్మ తల్లి. మా అమ్మ ఓ బుజ్జకంబక్కో
ఇది బొమ్మ
భుజం బక్క
రాలా అర్థమే వస్తాడు ఇది అంతేనా?
భుజం రాండమ్మ తల్లి. మాయమ్మ బాల నొప్పులతో బలంగా ఉంది, బిడ్డ నొప్పులతో దుఃఖిస్తా ఉంది. ఓయమ్మ ఓ నాయన గోవింద నారాయణ అంటా ఉందట. మీరు వచ్చి కానుకలు చేస్తే మేము మీ రెండు పట్టుకుంటారు. రాండి తల్లి, రాండమ్మ.
మనం ఈ ఊరికి వచ్చేది కొత్త, ఏ మాట మాట్లాడిన వాళ్ళ బిడ్డ సమానం మనల్ని కొడక బిడ్డ ఏం మాట్లాడుతున్నావు?
ఈ ఊరికి వచ్చింది
మనం కొత్త
కొత్త కొత్త అయితే
పద్ధతిగా మాట్లాడాల. ఏ మాట మాట్లాడినా వాళ్ళ బిడ్డ
ఇప్పుడు నేను పద్ధతిగానే మాట్లాడను బావా.
ఏమనిపించింది నువ్వు? ఏమనిపించింది?
మీ రెండు పట్టుకుంటా రాని తల్లి, మా అమ్మ కాను చేస్తే నానేది.
కాదురా అంటున్నావా? కాదురా తప్పుడు నా కొడుక అట్లా పిలిస్తే కొట్ట కొడతా.
ఏం తప్పైంది?
ఏ కాదురా రాండక మీ కాళ్ళు పట్టుకుంటారు పిల్లల, మీరు రెండు పట్టుకుంటావు రాండకంటే తలాకు కొరకెత్తుకొచ్చి నీ మగను కొడితే ఏం చేస్తారు నా కొడక బిడ్డ?
ఏం తప్పు మాట్లాడితే
ఊతుంది అంతే,
కాదు బా.
అక్కడ మళ్ళా మారిపోతుంది.
ఇప్పుడు మానవాదాల మెచ్చి పుట్టిన వాళ్ళకు ఒక కాళ్ళ రెండు కాళ్ళ 3 రోజుల నుంచి ఆయమ ఫోన్ బలలేకుండా ఉందా.
ఉండేది రెండే.
ఓయేమో అంటుంది, ఓ నాయనో అంటుంది, గోవింద నారాయణ ఈ కష్టం కాపాడుతుంటే అంటుంది.
అవునా? అవు.
ఆయమ్మ అరిచినప్పుడల్లా గుండెకాయ నీటికి వచ్చేస్తుంది.
అరే
అందుకని వాళ్ళ కాళ్ళ వెలుపల పట్టుకోవాలా ఆయమ్మ ఫోన్ చేసేలప్ప.
అని పద్ధతిగా మాట్లాడాలి నాయన. ఏ ఇంకన్నా ఇప్పుడు సరిపోయింది, ఇంకన్నా పద్ధతిగా మాట్లాడు, లేకుంటే నీ యొక్క గొంతు కంచి రక్తం తాగేస్తున్నా కొడుక.
ఓ నీ అక్క నా కొడుకా అన్నాను. ఓ రాండమ్మ తల్లి, వాడు కూడా వచ్చి పట్టుకొని కొట్టా. మీరు ఇంత బుద్ధిగాడు వచ్చి కానుపు చేస్తే మాకు ఏమి లాభం అనుకుంటారేమో. మీ కష్టం మేము పెట్టుకోము తల్లి, మీ రుణము మేము ఉంచుకోమమ్మా. మీరు వచ్చి కానుపు చేస్తే మేము కూడా పెడతాము రాండి తల్లి. రాండమ్మ.
కొడక
అయ్యో గొంతు కొట్టేసి నా కొడుకు.
కాదురా.
అయ్యో రక్తం కూడా తెల్లగా వస్తుంది.
రక్తం ఎప్పుడు తెల్లగా రాదు బాయ్, ఎర్రగా వస్తుంది.
తెల్లగా బెడిపిల్ల కొడుకా
నీకు తెల్లగా వస్తుందంటే ఏమో రాకముందు ఉంటుంది. చెప్పాలి హాస్పిటల్ కూడా తెప్పించిన.
నీకు రానిలే పెద్ద రోగం, ఇప్పుడే మీరు చూపించుకోపో. ఓపా వాడు నీ ఎక్కడ నిజంగా అంటున్నాడు. వాళ్ళ అమ్మ మాయా మా అక్క
అవునా?
నీది చీకల బిల్లు, నాది మేకల పల్లి.
అయినా కూడా బంధువులు మేము అక్కడ పోతుంది బాయ్.
అది యాడున్నా అంతే పద్ధతి. ఏమి మళ్ళా ఎవరు పిలుస్తాడు నువ్వు?
ఏమని మేము పెడతాము అని.
ఏది పెట్టేది?
ఇప్పుడు టైం ఎంత?
ఎంత
13.
అంటే 1 గంట.
ఈ టైంలో మహాతల్లులు వచ్చి కానుక చేస్తే ఒక దేవతతో సమానము, పెద్ద డాక్టర్తో సమానము.
అవులే, అవును,
రెండు బాణాలు కన్నా సరే మహాతల్లులు.
అవు,
అట్లా మహాతల్లులకు చీర, జాకెటు, పసుపు, కుంకుమ, పోగుదారము, ఒక 550 కేజీలు బంగారు ఇస్తే, ఒక 250 కేజీలు ఎండి ఇస్తే మీ నాలుగు వందల కొడుకు.
అవునా? నేను
550 కేజీలు బంగారు ఇస్తే, 250 కేజీలు ఎండి ఇస్తే మీ నాలుగంటు పొందులే కొడక కొడకా.
కొడక బిడ్డ. మన ఏం చెప్పింది రాకే?
చెప్పా.
ఏ నాటుకోళ్ళు రెండు పుంజులు ఉన్నాయన్నా పోసి నేను పెట్టాలి నేను, నువ్వు నీ భార్య ఇద్దరు రాండి మామ అని చెప్తాను నేను.
పద, ఎవరు రాలేదు పద.
ఒక రోజున మా అయ్యని మా ఇంటికి
చెప్తే
యాడాలా.
పిలుచుకోండి అని చెప్పినా లేదా? నువ్వు మళ్ళీ దగ్గర ఏం చెప్తున్నావు?
చెప్పా. ఏం చెప్తా?
ఏ వాడు రాజీ అని చెప్పినా వాడు సరోడు, వాడి ఇంటికి పోయేది ఎట్లా? నేను భార్యను పిలుచుకొని కనీసం ముక్కులో ముక్కులో లేదు, మెల్ల గుట్టు లేదు, కాళ్ళ మెట్లు లేదు అని చెప్తుంది కదా. నీ యొక్క మూడు జాతి పుట్టినా కొడుక 550 కేజీలు బంగారు, 250 కేజీలు ఎండి నీ అమ్మ మొగుడు సంపాదించి పెట్టాడా? ఎవరు సంపాదించి పెట్టాడు? వాయ్
స్వామి శరణమయ్యప్ప. కాదయ్యా, నా భార్యకి ముక్కులో ముక్కులు కొనలేదా?
నువ్వు చెప్పిందే నేను విన్నా లేదు, నువ్వే చెప్పింది.
కానీ సినిమా నేను చెప్పినా ఇది కూడా ఆలోచన చేసుకోండి. అయితే మహామహారాజులే ఆడిన మాటకు మీరగా ఆకులు వారంలో మేత అడవింటికి పోయినారు. ఆనందమింటి ఆరిన మంది ఆకులంలో మేత పోయినారు. అప్పటికి వాళ్ళకు మహాతల్లులకు ముక్కులో ముక్కులు కూడా లేదు
వాళ్ళు మేకలేదా మేత పెట్టేదానికి?
లేదు కదా. అట్లాంటి నా భార్యకు ముక్కులో ముక్కులు లేదు. నేనే చెప్తానా? నేను చెప్తానా?
నువ్వే చెప్పింది.
కాదయ్యా, నా భార్య ముక్కు పుల్లలు, కమ్మలు, సుమికీలు, మాటీలు, టీకాతైలు, నకిలీసు, వడ్డానము అన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా నువ్వు
ఫ్రిడ్జ్లో
ఏ ఒక మాటకి దావా 4 ఇంటి లోపల ఉన్నామనుకో నా కొడుక నేను ఏం చేస్తాను నాకే తెలుసు. 1 2 3 4. ఆ శ్రమలు నా భయం మడిగి తిరిగి.